పిఆర్సీకి సంబంధించిన సమస్య దాదాపు 2019 నుంచి ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అది వివిధ దశల్లో కూడా దీని గురించి నేను కానీ మన ఇప్పుడు ప్రస్తుత సిఎస్ గారు కూడా 2-3 సార్లు ప్రస్తావించుకోవటం కూడా జరిగింది. ఉద్యోగస్తులకి ఈ సమస్య ఒకటి ఉందని చెప్పి పలు సందర్భాల్లో అది ఖచ్చితంగా తొందరలోనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా ఏ విషయం కోసం మీరు ఎదురు చూస్తున్నారో దానికి ముఖ్యమంత్రి గారి నోటి నుంచి మంచి వార్త వచ్చిందని చెప్పి కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నేను కూడా ఎందుకు అంత నమ్మకంగా చెప్పగలుగుతున్నా అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత 2014లో కానీ 18లో కానీ పలు సందర్భాల్లో ఉద్యోగస్తులకు సంబంధించిన సమస్యలో నారా చంద్రబాబు నాయుడు గారే ఈ పిఆర్సీకి పలు సందర్భాల్లో 14లో 18లో ఇందాక మనం సంఘానికి సంబంధించిన పెద్దలందరూ కూడా చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచిది ఉంటుంది.